Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న Pithapuramలో కొత్త వివాదం తెర మీదకు వచ్చింది. ఈ వివాదానికి అసలు కారణం Janasena నేతలే అనే వాదనుంది. Janasena అధిష్టానంలోని కొందరు ముఖ్యుల తోడ్పాటుతోనే ఈ వ్యవహారం ముదురుతోంది అనే భావన స్థానికంగా బలపడుతోంది. Pithapuram మండలంలోని జల్లూరు, ఒకప్పుడు ఆ గ్రామాన్ని జైనలూరుగా పిలిచేటంటి వాళ్ళు, కాలక్రమేణా అది జల్లూరుగా మారింది. జల్లూరులో సుమారుగా 300 ఏళ్ల క్రితం జైనుల ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది అనే అభిప్రాయం వినిపిస్తూ ఉంటుంది. దానికి సంబంధించి అనేక ఆధారాలు కూడా ఉన్నాయి అనే వాళ్ళు కూడా ఉన్నారు. సుమారుగా 150 ఏళ్ల నాడు ఆ గ్రామంలో చెరువు తవ్వుతుండగా కొన్ని విగ్రహాలు బయటపడ్డాయి. అవన్నీ జైన తీర్థంకరుల విగ్రహాలుగా భావిస్తారు. ఇప్పటికీ జల్లూరులోనే చిన్న గుడి ఏర్పాటు చేసి ఆ విగ్రహాల్ని పూజించే వ్యవహారం కొనసాగుతోంది. స్థానికులు అది కార్తికేయుడి విగ్రహంగా పూజిస్తారు. ప్రతి కార్తీక మాసంలో సన్యాసరాళ్ళుగా చెప్పుకునే ఆ విగ్రహాలకి ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా జరుపుతారు. హిందువులుగా ఉన్న స్థానికుల్లో మెజారిటీ జనం దాన్ని తమ సొంత మతానికి సంబంధించినటువంటి వాళ్ళుగా పూజించే ప్రక్రియ చాలా కాలంగా వస్తుంది. ముఖ్యంగా వానలు సకాలంలో కురవకపోతే ఆ కార్తీకుడి విగ్రహాలకి ప్రత్యేక పూజలు చేస్తే ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది అన్నది స్థానికుల నమ్మకం. కానీ గడిచిన కొన్ని దశాబ్దాలుగా అక్కడ జైనుల ప్రాబల్యం కూడా పెరుగుతోంది. జైనులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి తీర్థంకరుల విగ్రహాల్లో అది పార్శ్వనాథుడి విగ్రహం అన్నట్టుగా భావిస్తున్నారు. ఆ జైన తీర్థంకరుల్లో ఒకరైన పార్శ్వనాథుడికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు గడిచిన కొంతకాలంగా కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఆ జైన తీర్థంకరులకి మరింత పెద్ద ఆలయం ఏర్పాటు చేయాలి అనే అభిప్రాయం చాలా కాలంగా వినిపిస్తోంది. అందుకు తగ్గట్టుగా గతంలో కూడా కొన్ని ప్రయత్నాలు జరిగాయి. దాన్ని స్థానికులు తిప్పికొట్టారు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా కొత్త జైనాలయం నిర్మించాలి అనే భావనకు జైన మతస్థులు వచ్చారు. అందుకు తగ్గట్టుగా రాష్ట్ర స్థాయిలో Pithapuram నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పవన్ కళ్యాణ్ ఆఫీసులోనే చక్రం తిప్పే ప్రయత్నం చేశారు. స్థానికుల నుంచి వస్తున్న అభ్యంతరాల్ని పరిష్కరించి అక్కడున్న జైన తీర్థంకరుల విగ్రహాల్ని తరలించి Pithapuram జల్లూరు మధ్యలో సుమారుగా 1 ఎకరం విస్తీర్ణంలో భారీ ఆలయాన్ని సిద్ధం చేయాలి అనే ప్రతిపాదనకు వచ్చారు. అందుకు తగ్గట్టుగా ఇప్పటికే ఎఫ్కే పాలెం అనే గ్రామం సమీపంలో భారీ స్థలాన్ని సేకరించారు. ఆలయ నిర్మాణ పనులకి పూనుకుంటున్నారు. కానీ స్థానికులు అందుకో అభ్యంతరం పెడుతున్నారు. తమ గ్రామం నుంచి, జల్లూరు నుంచి ఆ విగ్రహాల్ని పక్క గ్రామం వైపు తరలించి కొత్త ఆలయం నిర్మిస్తాం అనే ప్రతిపాదనకు ససేమిరా అంటున్నారు. ఆలయం నిర్మించాలనుకుంటే తామే చందాలేసి భారీ ఆలయాన్ని నిర్మిస్తామని, తమ గ్రామంలోనే ఆలయ నిర్మాణం జరగాలన్నది జల్లూరు గ్రామ వాసుల మాట. దీంతో ఇప్పుడు జల్లూరు గ్రామానికి సంబంధించినటువంటి అన్ని పార్టీల వాళ్ళు Janasena పార్టీ నేతల మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, Janasena పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్, జిల్లా Janasena అధ్యక్షుడిగా ఉన్న డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు ఇలాంటి వాళ్ళందరికీ కలిసి వినతి పత్రాలు కూడా ఇచ్చారు. ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో, పవన్ కళ్యాణ్ కార్యాలయం ఒత్తిళ్లతో తమ గ్రామం నుంచి జైన తీర్థంకరులు అని చెప్తున్నటువంటి కార్తికేయుని విగ్రహాల్ని తరలిస్తే తాము సహించబోము అని చెప్తున్నారు. ఈ తరుణంలోనే వివాదం ముదురుతోంది, చాలా తీవ్ర స్థాయికి చేరేలా కనిపిస్తుంది. దాంతో Janasena పార్టీకి చెందిన ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ లాంటి వాళ్ళు ఇందులో జోక్యం చేసుకున్నట్టుగా ప్రచారం సాగుతోంది. నేరుగా ఎమ్మెల్సీ హరిప్రసాద్ కాకినాడ వచ్చి ఈ విగ్రహాలు తరలించే వ్యవహారం మీద చర్చలు జరిపినట్టుగా సమాచారం. చర్చలు జరిపి గ్రామస్తులకి నచ్చజెప్పే ప్రయత్నానికి పూనుకున్నట్టు కనిపిస్తోంది. గ్రామస్తుల్లో గట్టిగా మాట్లాడేటువంటి వాళ్ళ నేతల్ని నయానో భయానో తమ దారికి తెచ్చుకోవాలనేటువంటి ఆలోచనతో Janasena నాయకత్వం ఉంది అనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. దాంతో ఇప్పుడు జైనులు తీర్థంకరులుగా, అక్కడ ఉన్నటువంటి స్థానికులు కార్తికేయునిగా చెప్తున్నటువంటి సన్యాసరాళ్ళు అని పిలిచే విగ్రహాల తరలింపు వ్యవహారం ముదురుతోంది, చాలా తీవ్ర స్థాయికి చేరేలా కనిపిస్తుంది. ఈ వివాదం ఎటు మళ్ళుతుందో అనే చర్చ ఇప్పుడు స్థానికంగా చాలా పెద్ద స్థాయిలో నడుస్తుంది. అయినా కానీ Janasena పార్టీ నాయకత్వం మాత్రం ఆ విగ్రహాల తరలింపు కోసం పట్టుదలతో ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తోంది. మరి Janasena పార్టీ నాయకత్వం ప్రయత్నాలు ఫలిస్తాయా? స్థానికుల అభ్యంతరాలు నెరవేరుతాయా? చివరికి ఈ విగ్రహాల వ్యవహారం ఎటు మళ్ళుతుంది అనే ప్రశ్న ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. జైన తీర్థంకరులుగా చెప్తున్నటువంటి ఆ పార్శ్వనాథుడి విగ్రహం తరలింపు విషయం ఎటు మళ్ళుతుందో అనే ఆసక్తి చాలా పెద్ద స్థాయిలో ఉంది. Pithapuram నియోజకవర్గంలోనే కాకుండా ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా చాలా పెద్ద చర్చకి ఈ వ్యవహారం ఆస్కారం ఇచ్చేలా కనిపిస్తుంది. జైనులు హిందువుల మధ్య వివాదంగా మారే ప్రమాదం ఉన్నందున ప్రభుత్వ పెద్దలు ఒత్తిడితో కాకుండా సామరస్యపూర్వకంగా ఇలాంటి సమస్యల విషయంలో వ్యవహరించాలి అనే మాటను చాలామంది వ్యక్తం చేస్తున్నారు. మరి Janasena పార్టీ నాయకత్వం ఏం చేస్తుంది, ఎలా ఈ సమస్య విషయంలో సాగుతుంది అన్నది కీలకం. గతంలో కూడా TDP ప్రభుత్వం ysrcp హయాంలో కూడా జైన పెద్దలు ఇలాంటి ప్రయత్నాలు చేశారు. కానీ అప్పట్లో నెరవేరని దాఖలాలు లేవు. ఇప్పుడు Janasena పార్టీ అధినాయకత్వం అండదండలు చూసుకుని చాలా వేగవంతంగా ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు అన్నది స్థానికుల మాట. మరి ఈ వ్యవహారం ఎటు మళ్ళుతుంది? స్థానికుల పట్టుదల ఎంతకాలం ఉంటుంది? జైనుల లక్ష్యం ఏ మేరకు నెరవేరుతుంది? ఏమైనా ఇది ఒక ఆసక్తికర పరిణామంగా మనం చూడాల్సి ఉంటుంది.